అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మన ఇన్ఛార్జ్ గారు, మాజీ ఎమ్మెల్యే దోమ్మలపాటి రమేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున తాడేపల్లిలో జరిగిన తెలుగుదేశం జనసేన ఉమ్మడి కలయిక బహిరంగ సభకు లక్షలాదిగా తరలి వచ్చి సభ చాలా విజయవంతం చేసినారు. ఏ విధంగా అయితే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసినారో, అదే విధంగా క్షేత్రస్థాయి నుంచి, అంటే బూత్ లెవెల్ నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితే బూత్ లెవెల్ నుంచి ప్రతి ఒక్కరూ ఆ జనసేన, టీడీపీ కలిసి పనిచేసి ఆ విజయానికి దోహదపడాలని ప్రతి ఒక్క కార్యకర్త కాడి నుంచి కష్టపడి పనిచేయాలి. అదే కలయికతో ఇక్కడ విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అదేవిధంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు స్వప్రయోజనాల కోసము, పవన్ కళ్యాణ్ స్వప్రయోజనాల కోసము వాళ్ళిద్దరు కలయిక లేదు. 5 కోట్ల ఆంధ్ర ప్రజల కోసం వాళ్ళిద్దరూ కలిసినారు. అంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే మనకు కానీ మన పిల్లలకు కానీ బంగారు భవిష్యత్తు ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ సైకో పాలనలో అణగారిన వర్గాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అయితేమి ప్రతి ఒక్కరిని ఊచకోత కోసి అనేక ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి అన్యాక్రాంతంగా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఎక్కడ చూసినా దోపిడీ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ఈ సైకో జగన్ దిగిపోవాలన్నా మళ్ళా మన చంద్రబాబు, జనసేన, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రభుత్వం రావాలంటే మనమంతా కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.